డియర్ ఫ్రెండ్స్, జాగ్రత్తగా చూడండి. ఈ వర్క్ అనేది ఎలా చేయాలనేది పూర్తిగా మీకు చూపిస్తాను. ఈ వర్క్లో ఏంటంటే ఇవి అఫీషియల్ వర్క్, ఇది చాలా చాలా నీట్ వర్క్ అనమాట. అంటే కొంచెం గ్యారంటీ ఉండే వర్క్ అనమాట. ఎల్లప్పుడూ అలా ఉండే వర్క్ కాకుండా దాంతోపాటు దీంట్లో ట్రెడ్ వర్క్, జర్దోసి అనేది ఖచ్చితంగా ఉండిద్ది కాబట్టి ఈ వర్క్ అనేది చాలా స్టాండర్డ్ అఫీషియల్ వర్క్ అనమాట. ఒకసారి ఈ వర్క్ అంతా పూర్తిగా చేసి చూపిస్తాను, జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు చూడండి, స్టార్టింగ్ అనేది నేను ఏం చేస్తున్నా అంటే ఇవి లోడింగ్ ఫ్లవర్స్ అనమాట. ఈ లోడింగ్ ఫ్లవర్స్ అనేవి ఏంటంటే ముందు ఏం చేయాలంటే ఖచ్చితంగా మీరు అవుట్లైన్ అనేది ఇలా కుట్టుకోవాలి. అవుట్లైన్ కుట్టుకున్న తర్వాత ఒక షేప్లో ముందు ఒక షేప్ అనేది అవుట్లైన్ అనేది కుట్టేసేయాలి. కుట్టేసిన తర్వాత ఆ తర్వాత ఏం వర్క్ వచ్చిద్దో మీకు నీట్గా చూపిస్తాను. ఇవి జాగ్రత్తగా మీరు అలా కుడితే ఖచ్చితంగా ఈ వర్క్ అనేది ఈజీగా మీరు చేసేయగలరు. ఎలా అనేది తెలియాలంటే ముందు అవుట్లైన్ కుడుతున్నాను చూడండి. చూడండి, ముందు ఏంటంటే ఒక అవుట్లైన్ అనేది రౌండ్గా మధ్యలో కుట్టుకోవాలి. ఇలా ఇలా కుట్టేసిన తర్వాత ఏం చేయాలంటే కొంచెం పెద్ద హోలే కుట్టండి, అది చిన్నదైద్ది. తర్వాత మళ్ళీ ఇంకోటి ఒక కుట్టు అనేది కుట్టి వెనక్కి వెళ్ళండి. 1 2 1 2. ఈ లాంగ్ అండ్ షార్ట్ అనేది, ఈ లాంగ్ అండ్ షార్ట్ అనేది అంటారు, కానీ ఇది లోడింగ్ my dear friends. చాలామంది ఏం చేస్తున్నారంటే ఇది కూడా లాంగ్ అండ్ షార్ట్ లాగా చెప్తున్నారు. కాదు, ఇది ఖచ్చితంగా లోడింగే. గమనించండి, ఇటు రెండు కుట్లు అటు రెండు కుట్లు, లోపలికి బయట. ఇది చూడండి, లోపలికి బయట, అటు లోపల ఇటు బయట, అటు లోపల ఇటు బయట, ఇటు అటు, 1 2 1 2 1 2, ఇలా ప్రతిదీ కూడా లోడింగ్ అనేది నీట్గా కుట్టేసిన తర్వాత ఈ ఫ్లవర్ మొత్తం ఇలాగే కుట్టాలి my dear friends. ఖచ్చితంగా ఈ ఏదైతే మీకు ఫినిషింగ్ అనేది రావాలంటే ఇలాగే కుడితేనే మీకు ఆ ఫినిషింగ్ అనేది హైలైట్ ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది. చూసారు కదా, ఇక్కడ నుంచి ఇలా ప్రతిదీ కూడా ఇలా కుట్టేసిన తర్వాత ఫైనల్గా ఏంటంటే మీకు వర్క్ అనేది ఎలా వచ్చిందో జాగ్రత్తగా గమనించండి. మీకు ఫైనల్గా ఈ ఫ్లవర్ అనేది ఇలా కుట్టుకుంటూ వెళ్తే కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను, చూడండి జాగ్రత్తగా చూడండి. ఫైనల్గా అయిపోయింది ఇక్కడ ఫ్లవర్ అనేది. చూసారా ఎలా వచ్చింది చూసారా? ఇలా అనేది లోడింగ్ అనేది మీరు ఫిల్ చేసుకోవాలి చక్కగా. ఆ తర్వాత ఏంటంటే ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ చూడండి, ఈ విధానం అనేది మీరు చేస్తే 100% మీకు ఈ వర్క్ అనేది ఇలా వచ్చేస్తుంది. చూసారు కదా. ఇప్పుడు ఏంటంటే దీంట్లో ఏం వచ్చింది అనేది తర్వాత ముందు పెద్ద ఫ్లవర్ చేద్దాం. చూడండి, ఇప్పుడు ఫ్లవర్ అనేది చేద్దాం. నీట్గా చూడండి, ఇక్కడ అనేది షేప్ అనేది మీ ప్రింట్కి లోపలికి కొంచెం ఆ నీట్గా ఆ ఏదైతే షేప్ ఉందో నీట్గా అవుట్లైన్ అనేది కుట్టేయండి. కుట్టేసిన తర్వాత ఈ ప్రాసెస్ కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. ఇలా చేస్తే మీకు వర్క్ అనేది కంప్లీట్గా అయిపోతుంది అనమాట. ఎలా అనేది అయిపోతుంది అనేది తెలియాలంటే ఫైనల్ దాకా చూడండి, మీకు అర్థమవుతుంది.
చూడండి, ఇక్కడ ఏం చేయాలంటే మీరు ఖచ్చితంగా ఈ రౌండ్ అనేది నేను చెప్పాను కదా, ఈ రౌండ్ అనేది కంపల్సరీగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ లాంగ్ అండ్ షార్ట్ ఏదైతే లాంగ్ అండ్ షార్ట్ అంటారు, దీన్ని లాంగ్ అండ్ షార్ట్ అనేది మాత్రం కాదు, ఈ విషయం అనేది గమనించండి. ఎందుకంటే చాలామంది నాకు ఫోటోలు పెట్టేటప్పుడు ఈ లోడింగ్ చేసి లాంగ్ అండ్ షార్ట్ అంటున్నారు. అందుకని నేను చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా ఈ లోడింగ్ అనేది ఇలాగే నేను ఎలా కుట్టాననేది అలాగే మీరు నింపుకుంటూ వెళ్తే సేమ్ వర్క్ అనేది వచ్చేస్తుంది. మీకు ఎక్కడ తగ్గకుండా ఈ వర్క్ అనేది కంప్లీట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇలా కుడుతున్నాను చూసారా చక్కగా.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది వచ్చేస్తుంది అనమాట. దాంతోపాటు ఒక విషయం చెప్పాలి my dear friends, ఏంటంటే ఈ ముక్క చూసారా, ఇక్కడ నుంచి ఏదైతే ముక్క మొదలైందో ఇక్కడ అనేది ఈ ముక్క అనేది ఇలా కలిపితే ఇక్కడ అనేది ఈ ఫ్లవర్ అనేది వస్తుంది. ఇలా పెంచుకుంటూ వెళ్ళిపోవడమే ఈ డిజైన్ అనేది. ఇప్పుడు చూడండి, నేను ఈ వర్క్ అంతా ఈ ఫ్లవర్ అంతా మీకు కంప్లీట్ చేసిన తర్వాత ఈ వర్క్ యొక్క వాల్యూ ఏంటో మీకు తెలుస్తుంది. ఇలాగే నింపుకుంటూ వెళ్ళిపోండి చివరి దాకా. ఆ తర్వాత మీకు అర్థమవుతుంది ఈ ఫ్లవర్ అనేది అయిపోయిన తర్వాత. చూడండి, నీట్గా అనేది ఈ ఫ్లవర్ అనేది సెంటర్ ఫ్లవర్ అంటే ఇది మెయిన్ ఫ్లవర్ అన్నమాట. ఇది ఖచ్చితంగా మీరు ఈ లోడింగ్ అనేది నీట్గా కుట్టేయండి. కుట్టేసిన తర్వాత ఈ ఫైనల్గా మీకు ఈ ఫ్లవర్ అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ వర్క్ ఏం చేయాలో మీకు నీట్గా చూపిస్తాను. జాగ్రత్తగా మీరు ఇలాగే కుడితే ఈ డిజైన్ అనేది మీరు ఈజీగా కుట్టేయగలరు. చూడండి, ఇప్పుడు ఏంటంటే ఫైనల్గా ఏంటంటే ఈ ఆకు కూడా ఖచ్చితంగా వేసేయాలి. ఈ ఆకు కూడా మీకు తెలుసు ఎలా వేయాలనేది, కానీ ఫోటోలో ఉన్న డిజైన్ ప్రకారంగా రావాలంటే ఖచ్చితంగా దీన్ని కూడా షేప్ అనేది నీట్గా తీసుకోండి. మీరు ఈ ప్రింట్ గీసిన దానికన్నా కొంచెం మంచిగా వచ్చేటట్లుగా గీసుకున్న తర్వాత దీంట్లో లోడింగ్ చేయాలి. ఆ లోడింగ్ ఎలా చేయాలనేది చూపిస్తాను చూడండి. ఈ గ్యాప్ అనేది కంపల్సరీగా అవుట్లైన్ మధ్యలో నుంచి ఈ గ్యాప్ అనేది ఉండాలి, ఎందుకంటే జర్దోసి వచ్చింది ఇక్కడ వర్క్ అనేది. ఖచ్చితంగా ఏంటంటే ఒక సైడ్ నుంచి ఇలా అనేది లోడింగ్ అనేది సేమ్ లోడింగ్ అనేది మొదలు పెట్టాలి. అవుట్లైన్కి అవతల వైపు యువతల వైపు ఇలా అనేది లోడింగ్ అనేది వేసేసిన తర్వాత నెక్స్ట్ చూడండి, మీరు ఈ ఆకు అనేది ఎలా తయారైద్దో మీకు ఫైనల్గా వెళ్ళే కొద్దీ తెలిసిద్ది, ఒకేసారి మీకు కనిపించదు. చూడండి ఇలా ఇది జాగ్రత్తగా చూడండి. ఇక్కడ నుంచి గమనించాల్సింది ఏంటంటే ప్రతి లీవ్స్ కూడా జర్దోసి అనేది కంపల్సరీగా లీఫ్ లోడింగ్ అనేది రావాలి. లోడింగ్ అనేది ఎక్కడ రావాలి అనేది నేను చూపిస్తున్నాను చూడండి. ఈ చిన్న చిన్న ముక్కలు అనేవి జర్దోసివి మీరు కట్ చేసుకోండి. చిన్న చిన్నవి కట్ చేసుకుని ఏం చేస్తారు, ఖచ్చితంగా మీరు దాన్ని ఆ వర్క్ అనేది క్రాస్ క్రాస్గా వేయాలి. ఇలా అనేవి ఎక్కువ తీసుకోండి. తీసుకుని చక్కగా మీరు మీకు ఒక దారంతో నడిచే సూది ఉంటే ఫస్ట్ స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళు వాళ్ళు దాంతోనే వేయండి. కానీ ఈ చూడండి, ఈ క్రాస్ అనేది రావాలి. ఈ క్రాసే అన్నమాట ఈ వర్క్కి ప్రాణం అన్నమాట. ఖచ్చితంగా మీరు ఈ లోడింగ్ అనేది ఈ ఆకులు అనేవి ఇలా వేసేయండి. ఈ చివర్లో ఇంకో ముక్క వచ్చింది. ఇలా అనేది ప్రతిదీ కూడా హైట్ అనేది వేయాలి. ఈ జర్దోసి అనేది హైట్గా వేయాలి. చూడండి, ఇలా అనేది వెళ్ళిన తర్వాత నీట్గా ఇక్కడ నుంచి చిన్న ముక్క చూడండి, ఇలా అనేది లోడింగ్ అనేది నీట్గా ఒక పక్క నుంచి ఇలా ఇటు నుంచి మొదలుపెట్టి ఒకవైపుకి వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా మీరు వేసుకుంటే ఫైనల్గా ఈ ఆకు అనేది కంప్లీట్ అయ్యేలోగా మీకు అర్థమవుతుంది. మొత్తం జర్దోసి అనేది కుట్టేద్దాం చూడండి. కాదు మీకు హైట్ వద్దు, వర్క్ అనేది తొందరగా టైం ప్రకారంగా టైం టేకింగ్ అయిపోవాలి అంటే ఇది ఫినిషింగ్ బాగుంటుంది అనమాట. నేను ఇప్పుడు కుట్టే వర్క్ అనేది ఈ లోడింగ్ అనేది ఫినిషింగ్ బాగుంటుంది. ఖచ్చితంగా ఇలాగే ఎక్కువ సేపు అనేది వేసేయండి. ఎందుకంటే రెండు రకాలు చూపిద్దామని చెప్పి మీకు ఆ లోడింగ్ అనేది చూపించాను. చాలామంది ఏంటంటే హైట్ లోడింగ్ వేస్తారు. ఈ లోడింగ్ వల్ల ఏంటంటే మీకు టైం సేవ్ అవుతుంది, వర్క్ కూడా ఫినిషింగ్గా ఉంటుంది. ఇప్పుడు చూసారా చూడండి, ఇక్కడ నుంచి ఏంటంటే ఈ ఆకులో పేస్ట్ని అనేది వేయాలి. లోడింగ్ పేస్ట్ని అనేది ఇలా వేసి నీట్గా ఇలా అనేది ఇటువైపు లోడింగ్ అనేది నీట్గా వేయాలి. ఇలా 1 2 ఈ పేస్ట్ని అనేది నీట్గా వేసేస్తే చూడండి ఫైనల్గా ఏంటంటే ఈ ఒక్క ముక్క ఉంది. ఈ ముక్క అనేది వేసేయండి. వేసేయంగానే ముడి అనేది లోపలికి వచ్చి వేసేస్తే నీట్గా మీకు ఆ ముడి కూడా కనిపించదు. ఇప్పుడు చూడండి, ఇది కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ చూడండి, ఇలా అనేది కంపల్సరీగా ఈ పద్ధతే వేసేస్తున్నాను నీట్గా. ఇలా అనేది క్రాస్ క్రాస్ అనేది జర్దోసి చిన్న చిన్న ముక్కలు లోడింగ్ అనేది వేసేయండి. వేసేసిన తర్వాత ఫైనల్గా మీకు అర్థమవుతుంది అవుట్లైన్ కుట్టేటప్పుడు. చూడండి, దీంట్లో షేడ్ లాగాలి కంపల్సరీగా. ఈ షేడ్ లాగకపోతే ఈ వర్క్ అనేది బాగుండదు. ఖచ్చితంగా మీరు సల్లి అంటారు. సల్లి అంటే ఏంటి, ఒక టైప్లో లాగడం, అంటే పైకి ఇలా వేసి వెనక్కి లాగడం. ఈ సల్లి టైప్లో ఖచ్చితంగా చిన్న సల్లి అనేది ఆగిద్ది స్టాండర్డ్గా. చూడండి, నీట్గా పట్టుకునిద్ది అనమాట. ఇలా మీకు సల్లి అనేది టైప్లో షేడ్ అనేది లాగేయండి. చూసారు కదా, ఇలా.
కొంచెం హైట్లో కూడా లాగవచ్చు, ఇలా పైకి వెళ్ళి కూడా ఇలా లాగవచ్చు. ఇలా అనేది సల్లి లాగడం వల్ల ఏమైందంటే ఆ ఫినిషింగ్ అనేది ఆ షేడ్ వల్ల వర్క్లో ఒక ఫినిషింగ్ అనేది వస్తుంది. ఆ ఫినిషింగ్ కోసమే ఈ షేడ్ అనేది లాగడం జరుగుతుంది. దీన్ని డబల్ షేడ్ అనేది లాగుతారనమాట. మేడమ్స్ కూడా చాలామంది ఎవరైతే ఈ వర్క్లో చాలా సీనియర్గా ఉన్నోళ్ళు డబల్ షేడ్ లాగండి అంటారు. డబల్ షేడ్ అంటే ఏంటి? ఆ ఫ్లవర్లో లోడింగ్లో షేడ్ లాగండి అంటారు. అర్థం చేసుకోవాలి, చేసుకుంటే షేడ్ అనేది లాగేయాలి. ఓకేనా? చూడండి, వేరే కలర్ అనేది ఆకులకి మీరు గ్రీన్ తీసుకోండి. నేను ఇక్కడ వేరే కలర్ అనేది వేస్తున్నాను. అంటే ఒక శారీలో బట్టి గ్రీన్ అనే కాదు, ఆకులకి గ్రీనే రావాలని రూల్ లేదు. కాకపోతే శారీలో 2 కలర్స్ ఉంటాయి, 2 కానీ 3 కలర్ కానీ, ఆ 3 కలర్ కానీ వేసేయండి. ఖచ్చితంగా లోడింగ్ అనేది ఇలా నీట్గా ఒక లైన్ వేసి కుట్టేసిన తర్వాత నెక్స్ట్ అనేది చూడండి, ఇలా అనేది లోడింగ్ అనేది కంపల్సరీగా అట్రండు ఇట్రండు సేమ్ ప్రాసెస్ అనమాట. ఈ సిచ్యువేషన్ అనేది సేమ్ ఇలాగే ఇట్రండు అనేది అట్రండు అనేది ఇలా లోడింగ్ వేసుకుంటూ వెళ్ళిపోవడమే. వెళ్ళిపోయి తర్వాత వర్క్ అనేది చూడండి, ఇక్కడ లేటెస్ట్గా ఏంటంటే అక్కడ పూస అనేది ఉంది ఆ డిజైన్లో. కానీ ఇక్కడ మీరు ఏం చేయాలంటే ఖచ్చితంగా జర్కన్స్ అనేవి వేసుకునేటట్లుగా ప్లాన్ అనేది చేసుకోవాలంటే ఖచ్చితంగా మీరు ఈ డ్రాప్ షేప్ అనేది జర్దోసి అనేది నీట్గా ఒక షేప్లో కుట్టేసిన తర్వాత ఇక్కడ ముడి వేసేయండి. ఇంకా నెక్స్ట్ చూడండి, ఇక్కడ కూడా కంపల్సరీగా జర్దోసి అనేది వేయండి. దాంట్లో పూస ఉంది, ఆ పూస అనేది అట్రాక్ట్గా ఉండదు. ఇది అఫీషియల్గా ఉండాలంటే, ఎక్సలెంట్గా ఉండాలంటే జర్కన్ స్టోన్ అనేది కంపల్సరీగా దీంట్లో అంటించాల్సిందే. చూడండి, ఇదంతా అయిపోయింది కంప్లీట్ అనేది. ఇప్పుడు నేను ఏం చేయాలి నెక్స్ట్ ఇది అనేది ఖచ్చితంగా మీరు ఇవి బీడ్స్ అనేవి వేసుకోవాలి. ఇలా అనేది బీడ్స్ అనేవి నీట్గా రెండు రెండు అనేవి వేసేసిన తర్వాత చూడండి, నీట్గా ఒక్కొక్క బీడ్స్ వేస్తే ఇంకా మంచిది, కరెక్ట్ అనేది షేప్ అనేది వస్తుంది. ఖచ్చితంగా మీరు ఈ బీడ్స్ అనేది కంప్లీట్ చేసేయండి. చేసేయంగానే ఫైనల్ టచ్ ఉండిద్ది. ఆ ఫైనల్ టచ్ ఏంటో మీకు చూపిస్తా. చూడండి, బీడ్స్ అయిపోగానే నీట్గా అవుట్లైన్ అనేది మీరు ఈ కుట్టే అవుట్లైన్ మీదే ఆధారపడి ఉండిద్ది వర్క్ అనేది. ఎలా అంటే మీరు ఏ షేప్ అనేది నీట్గా కుడతారో ఈ అవుట్లైన్ నీట్గా కుడితేనే మీకు వర్క్ అనేది అంత ఫినిషింగ్గా వస్తుంది. ఈ మీరు అవుట్లైనే అనమాట మెయిన్ అనేది, బేస్ అనేది. దీన్ని మీరు షేపులు అనేవి కరెక్ట్గా కుడితేనే, మీరు అవుట్లైన్ అనేది దూరం దూరంగా వేసి సరిగ్గా వేయకుండా వేశారా అసలుకి వర్క్ అనేది ఫినిషింగ్ అనేది అక్కడ అవుట్ అయిపోతుంది అనమాట. అందుకని ఈ అవుట్లైన్ అనేది మాత్రం జాగ్రత్తగా మీరు ఫినిషింగ్గా కుట్టడానికి 100% ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ అవుట్లైన్ మీదే ఆధారపడి ఉంది మీ ఫినిషింగ్ అనేది, వర్క్ అనేది ఎంతవరకు కరెక్ట్గా ఉంది అనేది తెలియడానికి ఈ అవుట్లైనే అనమాట మెయిన్ అనేది ఫైనల్గా. ఆ విషయం మీరు గమనించండి. చూసాను నేను ఎలా వెళ్తున్నాను చూడండి, నీట్గా ఇలా వెళ్ళి మళ్ళీ దాంట్లోకి వెళ్ళి ఇక్కడ నుంచి తిరిగిపోతున్నా, ఇక్కడ నుంచి తిరిగిపోయి నీట్గా మరొకటి అనేది ఇలా వెళ్ళి ఇక్కడ నుంచి ఈ ఆకు చూసారా, ఈ ఆకు కూడా షేప్ అనేది నీట్గా ఇచ్చేసి మళ్ళీ వెనుక తిరిగి చక్కగా చూడండి, మళ్ళీ చూడండి ఇక్కడ అనేది ఇక్కడ నీట్గా కుట్టు అనేది వేసుకుని ఆ ఫినిషింగ్ మీదే రావాలి. మెయిన్ అంతా వర్క్ అంతా ఈ వర్క్ మొత్తం ఏంటంటే ఫినిషింగ్ మీదే ఆధారపడి ఉంది, అవుట్లైన్ మీదే. అర్థమైంది కదా? ఈ ఫైనల్ అవుట్లైన్ అనేది మీరు ఎక్కడ మీరు ప్రాబ్లం లేకుండా నీట్గా ఆ షేపులు అనేవి తీసి ఫైనల్ దాకా వేసేయండి. వేసేసిన తర్వాత ఈ వర్క్ అనేది ఎలా ఉండిద్దో మీరు చూస్తారు కానీ మీకు అర్థమవుతుంది. ఇలా అనేది షేప్ అనేది నీట్గా తీసుకుని మీరు నీట్గా ఈ షేపులు అనేవి కరెక్ట్గా తీసుకురావాలి. ఇక్కడ చూసారా, ఈ మూల అనేది ఎలా తీసుకొచ్చాను, ఇలా అనేది నీట్గా మీరు తీసుకుని వస్తేనే ఇది ఫైనల్గా మీకు ఈ ఆకు అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. చూసారు కదా, ఇలా అనేది ఎక్సలెంట్గా మీరు కుట్టుకోవాలి. ఖచ్చితంగా మీకు ఈ ఫినిషింగ్ అనేది మంచిగా రావాలంటే ఈ షేపులే మీకు బాగా నీట్గా అవుట్లైన్ అనేది కుడితేనే, చూడండి ఇక్కడ అనేది చూడండి మళ్ళీ చూపిస్తున్నా, ఇలా అనేది ఈ షేప్ అనేది ఇలా చేసుకోండి. మీకు ఏం ప్రాబ్లం వస్తే కొంచెం వెనక్కి వెళ్ళిపోండి, ఇలా ఇలా వెనక్కి వెళ్ళిపోయి నీట్గా మళ్ళీ అక్కడ నుంచి మొదలు పెట్టండి. పెట్టి నీట్గా ఆ ఫినిషింగ్ అనేది ఫైనల్ దాకా సేమ్ అనేది ఉండాలన్నమాట. చూసారు కదా, ఇలా మీరు ప్రతి ఆకు కూడా చూడండి ఇటు నుంచి ఈ వైపుకు వచ్చేయాలి. వచ్చేసి ఏం చేయాలి, ఈ షేప్ అనేది ఇక్కడ చూడండి జాగ్రత్తగా మళ్ళీ వెనక్కి వెళ్ళండి, కావాలంటే దాన్ని సరి చేసుకోండి. చేసుకుని నీట్గా ఇలా అనేది ఈ షేప్ అనేది నీట్గా వచ్చేసిన తర్వాత ఒక పక్క నుంచి ఇలా అనేది కొంచెం లోపలికి ఈ కుట్టు అనేది ఇలా వేయండి. వేస్తే అక్కడ షేపులు అనేవి కరెక్ట్గా ఉంటాయన్నమాట. అలా అనేది వేసుకుని నీట్గా ఇలా అనేది వేసుకుని ప్రశాంతంగా మీరు ఈ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత కరెక్ట్గా ఇలా అనేది వెళ్ళిన తర్వాత ఇక్కడ అనేది కరెక్ట్గా అవుట్లైన్ అనేది తిరగాలి. తిరిగిన తర్వాత ఏంటంటే ఇలా అనేది ఇలా కరెక్ట్గా మీరు ఈ షేపులు అనేవి కరెక్ట్గా కుట్టుకుంటే నీట్గా చూడండి ఈ ఫ్లవర్ అనేది అవుట్లైన్ అనేది వచ్చేస్తుంది. చూసారా, ఇలా అనేది కంపల్సరీగా ఈ ఫినిషింగ్ అనేది ఎక్కడ అవుట్ అవ్వద్దు my dear friends. ఖచ్చితంగా ఈ ఫినిషింగ్ అనేది మీకు అవుట్లైన్ మీదే ఆధారపడి ఉంది అని ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నాను, కారణం ఏంటంటే అవుట్లైన్ కుట్టడంతోనే మీకు ఆ లుక్ అనేది ఇస్తుందన్నమాట, డిజైన్ అనేది. చూసారా, ఇలా అనేది వేసేయండి. వేసేసి నీట్గా పైకి అనేది ఇలా వెళ్ళిపోండి. వెళ్ళిపోయి మళ్ళీ ఇలా వెళ్ళండి ఆకుకి. ఇలా వెళ్ళి ఈ షేప్ అనేది సరి చేసుకుని నీట్గా ఏ షేప్ అనేది కొంచెం ఇలా వెళ్ళి కరెక్ట్గా ఈ షేప్ అనేది కూడా అలాగే తిప్పి కిందకు వచ్చేసి మళ్ళీ ఇటువైపు రండి. ఇలా అనేది వర్క్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి.
చూడండి, వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా. ఖచ్చితంగా మీరు మగ్గం వర్క్ ఫ్రీ క్లాసెస్ కోసం ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి. ఫ్రీ క్లాసెస్ అనేవి మగ్గం వర్క్కి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఇప్పుడు వచ్చే వీడియోలో మీకు పూర్తిగా చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా వచ్చే వీడియో అనేది పూర్తిగా చూడడం వల్ల మగ్గం వర్క్ ఫ్రీ క్లాసెస్ మరియు మగ్గం వర్క్ అనేది 100% ఎలా నేర్చుకోవాలనేది పూర్తిగా తెలుస్తుంది.
Free maggam classes, yes, free మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది.
ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను.
మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి 1,00,000 రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర 14,000 మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి.
ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి, మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం MAGGAM మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి, బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ, లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.